హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను మీ జాహ్నవి. ఈరోజు కూడా ఒక స్పెషల్ టాపిక్ మాట్లాడడానికి మీ ముందుకు వచ్చేసాను. సోషల్ మీడియాలో ప్రతిరోజు యాక్టివ్గా ఉండే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు నటి కల్పిక గణేష్ మరోసారి వివాదంతో వార్తల్లో నిలిచారు. తెలుగులో క్యారెక్టర్ ఆర్టిస్టుగా రాణిస్తున్న ఈమె రెగ్యులర్గా తన ఫోటోలు, వీడియోలను పోస్ట్ చేస్తూ నెటిజన్ల దృష్టిని ఆకర్షిస్తున్నారు. అయితే ఇటీవల తన పుట్టినరోజు వేడుకల సందర్భంగా హైదరాబాదులోని ప్రిజం పబ్కు వెళ్ళినప్పుడు పబ్ సిబ్బందితో వాగ్వాదం జరగడంతో గొడవకు దారితీసింది. సిబ్బంది దురుసుగా ప్రవర్తించారని, డ్రగ్స్ తీసుకున్నానంటూ అవమానించారని కల్పిక ఆరోపించగా, దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ వైరల్గా మారాయి. ఈ సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ ఘటనలో కల్పిక తప్పు కూడా ఉందనే విధంగా మరికొన్ని వీడియోలు బయటకొచ్చాయి. కాగా కల్పిక గణేష్ తన పుట్టినరోజు సందర్భంగా ఫ్రెండ్స్తో కలిసి ప్రిజం పబ్కు వెళ్ళగా అక్కడ పబ్ సిబ్బంది తనపై దాడి చేశారంటూ ఆమె ఇన్స్టాగ్రామ్లో లైవ్ వీడియోను పోస్ట్ చేసింది. ఇందులో బర్త్డే స్పెషల్గా కాంప్లిమెంటరీగా ఇచ్చే కేక్ విషయంలో పబ్ స్టాఫ్కు కల్పికకు మధ్య వాగ్వాదం జరిగింది. తనతో దురుసుగా ప్రవర్తించారని, బూతులు తిట్టారని ఆమె ఆరోపిస్తూ తనను డ్రగ్గిస్ట్ అంటూ అవమానించారని చెప్తోంది. గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేస్తే ప్రిజం పబ్ నిర్వాహకుల కంటే దారుణంగా వాళ్ళు ప్రవర్తించారని తెలిపింది. అయితే దీని వెనుక ముందు జరిగిన మరికొన్ని వీడియోలు ఇప్పుడు బయటకొచ్చాయి.
తీరా రికార్డ్ తీరా మొత్తం ఏమి కొడతా చూసాం.
మొత్తం ఫుల్ ఫుల్ లెంత్ అన్ని యాంగిల్స్ నుంచి క్యాప్చర్ చేయండి.
మీకు కావాల్సింది అదే కదా మేడం,
కావాల్సిన చేస్తున్నామే
ఎస్, నాకు
మీకు కావాల్సింది
ఆమె.
కాంట్రవర్సీ కావాలి, నాకు కాంట్రవర్సీ కావాలిరా నాయనా, నీకు అర్థం కావట్లేదు.
అదే కదా మేడం.
मेरे को कोई फर्क नहीं पड़ता है, मेरा एवरीडे बर्थडे होता है, एवरी पब को जाती हूँ, एवरी का है आपका सर कुछ नहीं करते, वो लोग आराम से आते केक दे के जाते हैं।
आप जानबूझ के कर रहे हैं आप ये। हाँ, तो ये हर जगह क्लब पे जाके यही करते हैं आप लोग। हाँ, आप जानबूझ के कर रहे हैं आप ये। हर जगह देते होंगे मैडम, हमारे पास नहीं देते।
हाँ, हमको क्या मिलता है, हमको क्या मिलता है, हमको क्या मिलता?
हम जो आप ऑर्डर करें वो सर्व कर रहे हैं आप यहाँ।
जानबूझ के करे तो हमको क्या मिलता, क्या मिलता, क्या क्या कॉम्प्लीमेंट्री दिए, क्या करा रहे?
यही तो मिलता ना आपका बिल में कॉम्प्लीमेंट्री कराना चाह रहे हैं आप। वही तो कॉम्प्लीमेंट्री करा रहे हैं आप। दे भी रहे हम, बहुत हमसे जो होता वो दे सकते हैं, हमसे ज्यादा नहीं।
मेरे को वो नहीं चाहिए, वो सब आप लोग खा लीजिए, हमको नहीं चाहिए आपका खाना, हमको नहीं चाहिए आपका खाना।
हमसे जितना हो सकता हम उतना कर सकते हैं मैडम, हमसे जितना हो सकता हम उतना करते। आप मेरे मुंह पे मत मारो आप।
नहीं मारी, नीचे मारी, मालूम आपके मुंह को डिजर्व भी नहीं करता है वो बिल।
हाँ।
కల్పిక పబ్లో ప్లేట్స్ పగలకొడుతూ అక్కడి వస్తువులు విసిరేస్తూ సిబ్బందితో గొడవ పడుతున్నట్లు ఓ వీడియో ఇంటర్నెట్లో దర్శనమిస్తుంది. అలానే పబ్ స్టాఫ్ ఆమెను వీడియో తీస్తుండగా అన్ని యాంగిల్స్లో ఫుల్గా క్యాప్చర్ చేయండి అంటూ అసహనాన్ని కూడా ఆ వీడియోలో ప్రదర్శించింది. మీకు కావాల్సింది అదేగా మేడం అని ఓ వ్యక్తి అంటుండగా, అవును నాకు కాంట్రవర్సీ కావాలరా నాయనా అంటూ కల్పిక చిటికెలు వేసుకుంటూ చెప్పింది. ఇది చూసిన నెటిజన్లు ఈ ఘటనలో కల్పిక తప్పు కూడా ఉందనే విధంగా కామెంట్స్ చేస్తున్నారు. అయితే కల్పిక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన వీడియోలో పబ్ సిబ్బంది ఆమెపై దురుసుగా మాట్లాడినట్లు కనిపిస్తోంది.
కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగలేనని, క్షమాపణలు చెప్తేనే అక్కడి నుంచి వెళ్తానని పోలీసులతో ఆమె చెప్పడాన్ని మనం ఆ వీడియోలో చూడొచ్చు. ఈ క్రమంలో ఇరు వర్గాలు కొన్ని బూతులు తిట్టుకున్నారు. అర్ధరాత్రి ఆడపిల్ల పబ్బుకొచ్చి గొడవ చేస్తోందంటూ ఆమెతో వచ్చిన వ్యక్తిపైన పబ్ స్టాఫ్ పౌరుషంగా మాట్లాడారు. కల్పిక డ్రగ్స్ తీసుకుందని ఆరోపిస్తే టెస్ట్ చేసుకోమని ఆమె సవాలు విసిరింది. ఈ మొత్తం గొడవలో ఎవరిది తప్పనే విషయంపై సోషల్ మీడియాలో ఒక్కొక్కరు ఒక్కోలా స్పందిస్తున్నారు. ఏదైతేనే పబ్ వివాదం కారణంగా కల్పిక గణేష్ మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలిచింది. ఆమె మాత్రం ఓవైపు ఈ ఇన్సిడెంట్పై స్పందిస్తూనే మరోవైపు తన గురించి నెటిజన్లు పెట్టిన పోస్టులు ఇన్స్టా స్టోరీలో షేర్ చేస్తోంది. 2009లో యాక్టింగ్ కెరీర్ ప్రారంభించిన కల్పిక ప్రయాణం ఆరెంజ్, జులాయి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, పడిపడి లేచే మనసు, యశోద వంటి సినిమాలతో పాటుగా లూజర్ వెబ్ సిరీస్లో నటించగా ఇవి ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. సో ఈ సంఘటన విషయంలో తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మరో అప్డేటెడ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ BRK. మీ జాహ్నవి.